Hello everyone, this is Babji from Babji Study Point. Friends, R R B Group D notification కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అండ్ ఐటీఐ క్వాలిఫికేషన్తో రావడం జరిగింది. చాలా మంచి అవకాశం. అండ్ దీంట్లో కీలకమైన సబ్జెక్ట్స్ మ్యాథ్స్ అండ్ రీజనింగ్. దీంట్లో మనం ఫుల్ మార్క్స్ తెచ్చుకోవడం ఎట్లా అనేది చాలామందికి తెలియదు. అంటే చాలామందికి సబ్జెక్ట్ వచ్చినప్పుడు కూడా ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలో తెలియదండి. ఈరోజు మనం ఈ వీడియోలో మ్యాథ్స్కి మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్కి ట్వంటీ ఫైవ్ రావాలంటే మనం ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏం చదివితే బెటర్, స్టార్టింగ్ ఏమీ రాని వాళ్ళు ఎట్లా స్టార్ట్ చేస్తే బెటర్ అనేది చాలా డీటెయిల్గా వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఆర్ఆర్బి గ్రూప్ డిలో మ్యాథ్స్ రీజనింగ్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటే జాబ్ వచ్చే అవకాశం ఉంది కనుక ఈ సబ్జెక్ట్ని బాగా ఫోకస్ చేయవలసిన అవసరం అయితే ఉందండి. చాలామందికి నిజం చెప్పాలంటే మ్యాథ్స్ అంటే భయం. ఎందుకు భయం? ఒకసారి ఎప్పుడైనా ఆలోచించండి. మనకి ఉన్న కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్ ఏదైతే ఉందో అది ఇంటర్మీడియట్ సిలబస్ కానీ, ఇంటర్మీడియట్ మ్యాథ్స్ కానీ, డిగ్రీ మ్యాథ్స్ కానీ, లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ మ్యాథ్స్ కానీ కాదండి. మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉన్న సిలబస్ అయినా అది సీజీఎల్ అవ్వచ్చు, గ్రూప్ డి అవ్వచ్చు, ఏ ఎగ్జామ్కైనా అవ్వచ్చు. మనకుండే కాంపిటేటివ్ ఎగ్జామ్ మ్యాథ్స్ సిలబస్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఫిఫ్త్ క్లాస్ నుంచి ఏదైతే టెన్త్ క్లాస్ వరకు ఉందో ఆ క్లాస్లో ఉన్నటువంటి చాప్టర్స్ మాత్రమే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్కి వస్తున్నాయండి. అంటే ఆల్మోస్ట్ అలా అందరూ కూడా ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు చదివిన వాళ్ళే. ఫర్ ఎగ్జాంపుల్ పర్సంటేజ్ అనే చాప్టర్ ఉంది, లేదా రేషియో ప్రపోర్షన్ అనే చాప్టర్ ఉంది. ఈ రెండు చాప్టర్లు కాంపిటేటివ్ ఎగ్జామ్కి చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఆ రెండు టాపిక్స్ ఎక్కడ స్టార్ట్ అవుతాయి? ఎక్కడ స్టార్ట్ అవుతాయి అంటే ఫిఫ్త్ క్లాస్లో స్టార్ట్ అవుతాయి, అండ్ సిక్స్త్లో వస్తాయి, సెవెంత్లో వస్తాయి, ఎయిత్లో వస్తాయి. అంతేగాని ఇంటర్మీడియట్లో కానీ, డిగ్రీలో కానీ, పీజీలో కానీ అవి రావండి. కనుక ఎవరు ఫస్ట్ మ్యాథ్స్ అంటే భయపడొద్దు. చాలామంది ఫీలింగ్ ఏంటంటే మ్యాథ్స్ అంటే భయం, ఎందుకంటే మ్యాథ్స్ వాళ్ళు మాత్రమే చేయగలరు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు చేయలేరు అనుకుంటారు. మ్యాథ్స్ అయినా నాన్ మ్యాథ్స్ అయినా ఆఫ్టర్ టెన్త్ తర్వాతే మనం సాగ్రిగేషన్ చేయడం జరుగుతుంది. నిజం చెప్పాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్ కంప్లీట్గా ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న సిలబస్. అది ఫిఫ్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఉన్న సిలబస్ అర్థమెటిక్ అండి. అండ్ ఎయిత్ నుంచి టెన్త్ వరకు ఉన్న కొన్ని కాన్సెప్ట్స్ ప్యూర్ మ్యాథ్స్ కింద మనం తీసుకోవడం జరుగుతుంది. కనుక మ్యాథ్స్ అంటే ఎవరు భయపడకండి. చిన్నప్పుడు ఏదైతే మనం నేర్చుకున్నామో అదే మ్యాథ్స్ని ఇప్పుడు మళ్ళీ నేర్చుకుంటున్నాం. అయితే దీనిని కొద్దిగా షార్ట్కట్ వేలో నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఆ షార్ట్కట్ వేలో నేర్చుకోవాలంటే మీకు సరైన మెంటార్ అవసరం, సరైన గైడెన్స్ అవసరం. So that guidance will provide me. నా నుంచి తప్పకుండా మీకు గైడెన్స్ అయితే ఇస్తున్నానండి. మీరు ఎలా చదవాలి, ఒకవేళ నిజంగా మ్యాథ్స్ చాలా డీటెయిల్గా చేయగలగాలి అనే కాన్ఫిడెన్స్ కావాలంటే మన యాప్ కూడా ఉంది. కావాలంటే డౌన్లోడ్ చేసి మీరు కోర్స్ పర్చేస్ చేసి వీడియోస్ చూడండి. చాలా అద్భుతంగా నేను మ్యాథ్స్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే వస్తుందండి. అది గ్యారంటీ నేను ఇవ్వగలను. ఎందుకంటే మన వీడియోస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే నేను ఎన్ని ప్రాబ్లమ్స్ చెప్తానో పక్కన పెట్టండి, మీరు సొంతంగా ప్రాబ్లం చేయగలను. ఎందుకంటే ఎగ్జామినేషన్కి మీరు మాత్రం వెళ్తారు, మీ మెంటార్ కానీ మీ యొక్క కోచ్ని కానీ తీసుకువెళ్ళరు. కనుక మీ సొంతంగా ప్రాబ్లం చేసే క్యాపబిలిటీ మీకు రావాలి. అట్లాంటి క్యాపబిలిటీ నా నుంచి ఖచ్చితంగా వస్తుంది, నా వీడియోస్ నుంచి ఖచ్చితంగా వస్తుంది. కావాలంటే మీరు ఆన్లైన్ కోర్స్ కావాలంటే తీసుకోండి, లేదా ఆఫ్లైన్కైనా రండి. రైట్, అయితే ఇప్పుడు మ్యాథమెటిక్స్లో twenty five by twenty five తెచ్చుకోవాలంటే మనం ఫస్ట్ బేసిక్గా నీకేం రావాలి, అసలు టాపిక్స్ ఏంటున్నాయి, ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేయాలి అనేది క్లియర్గా మనం మాట్లాడుకుందాం. రైట్ నాన్న? Right, look at me. First of all మీకు బేసిక్గా రావాల్సింది ట్వంటీ టేబుల్స్. ఏవైతే మనం చిన్నప్పుడు నేర్చుకున్నామో ఆ ట్వంటీ టేబుల్స్ రావాలి. ట్వంటీ టేబుల్స్ మాకు చాలా బాగా వచ్చు సార్ అనుకుంటారు. టేబుల్స్ రావడం వేరు, దాన్ని అప్లై చేయడం వేరు. సార్ టేబుల్స్ రావడం అంటే ఏంటంటే, నీకు టేబుల్ చెప్పంటే సడన్గా నిలబడి sir two one jar two, two two jar three, three two అట్లా చెప్పకూడదు నాన్న. Nineteen one jar, nineteen two jar, nineteen three jar అటు అది కాదు టేబుల్ రావడం అంటే. టేబుల్స్ రావడం అంటే ఎట్లా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక నెంబర్ రాసిస్తున్నాను. సపోజ్కి ఇక్కడ నెంబర్ రాశాను, ఎంతంటే ఫార్టీ ఎయిట్ అనే నెంబరు ఏ టేబుల్లో వస్తుంది అని అడిగాను అనుకోండి. సడన్గా మీరు టూ టేబుల్లో వస్తుంది అని చెప్పొచ్చు, ఎందుకంటే టూతో క్యాన్సిల్ అవుతుంది. త్రీ టేబుల్లో వస్తుంది త్రీ అని చెప్పొచ్చు. అలా చెప్పే బదులు నేనేమంటున్నా అంటే, నీకు నిజంగా టేబుల్స్ వచ్చుంటే మనకి ఎన్ని టేబుల్స్ నేర్చుకోమని చెప్పాను? Twenty tables. ఈ ట్వంటీ టేబుల్స్లో పెద్ద టేబుల్స్ ఏమున్నాయో ఆ టేబుల్లో ఫార్టీ ఎయిట్ ఎక్కడ వస్తుందంటే సిక్స్టీన్ టేబుల్లో వస్తుంది అండ్ ట్వెల్వ్ టేబుల్లో వస్తుంది. ఆఫ్టర్ that eight table వస్తుంది. మనం ఎప్పుడు పెద్ద నెంబర్తో క్యాన్సిల్ చేయడానికి ప్రయత్నించాలి కానీ చిన్న చిన్న నెంబర్తో క్యాన్సిల్ చేయడానికి ప్రయత్నించకూడదండి. అంటే ఫస్ట్ ఈ నెంబర్ చూడగానే సిక్స్టీన్ టేబుల్ గుర్తు రావాలి, ఆఫ్టర్ that twelve గుర్తు రావాలి. కానీ చాలామందికి మనకు గుర్తు తెచ్చేది టూ టేబుల్. చాలామంది యూటిలైజ్ చేసే టేబుల్స్ ఏంటంటే టూ టేబుల్, టెన్ టేబుల్ బాగా యూటిలైజ్ చేస్తారు. మిగతా టేబుల్స్ సరిగ్గా యూటిలైజ్ చేయరు, ఎందుకంటే మీకు రాదు. అందుకు ఫస్ట్ టేబుల్స్ యొక్క ప్రయారిటీ చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? కాంపిటేటివ్ ఎగ్జామ్లో తక్కువ టైంలో ప్రాబ్లం చేయాలంటే టేబుల్స్ ఇంపార్టెన్స్. అండ్ ఇంకోటి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అంటే ట్వంటీ ఫైవ్ టేబుల్ని నేర్చుకోమని చెప్తున్నాను ఎస్పెషల్లీ. అంటే ట్వంటీ టేబుల్స్ వరకు నేర్చుకున్న తర్వాత ట్వంటీ ఫైవ్ టేబుల్ బాగా నేర్చుకోండి. ఎందుకు నేర్చుకోమని చెప్తున్నారు సార్ అంటే ట్వంటీ ఫైవ్ టేబుల్ వస్తే మీకు percentage, simple interest, compound interest, profit and loss, discount, ఎక్కడ పర్సంటేజ్ కాన్సెప్ట్ వస్తుందో ఆ కాన్సెప్ట్ దగ్గర తప్పకుండా యూజ్ చేయవలసిన టేబుల్ ట్వంటీ ఫైవ్ టేబుల్. అసలు ట్వంటీ ఫైవ్ టేబుల్తో ఎంత సింపుల్గా నెంబర్స్ క్యాన్సిల్ చేయొచ్చో అనేది మన యాప్లో ఫ్రీగా వీడియోస్ పెట్టున్నాను, కావాలంటే మీరు చూసి నేర్చుకోండి. చాలా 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 important. And at the same time fractions ఏదైతే మనం చిన్నప్పుడు నేర్చుకుంటామో భిన్నాలు, అంటే భిన్నాల్లో రకాలేంటి, టైప్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్ అవన్నీ కాదండి, జస్ట్ ఫ్రాక్షన్ అంటే ఏంటి అనేది తెలుసుకుంటే చాలు. ఓకేనా? ఫ్రాక్షన్ కంపారిజన్ అంటే భిన్నాల్లో చిన్నదేది పెద్దదేది, ఇది కూడా మన ఛానల్లో ఉంది చూడండి. At the same time L C M యొక్క బేసిక్స్. ఎల్సిఎం అంటే చిన్నప్పుడు నేర్చుకున్నాం కదండి, కాసాగు అంటే దీనికోసం జస్ట్ బేసిక్ నేర్చుకోండి. ఎల్సిఎం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేది నేర్చుకోవాలి. And squares and cubes, squares cubes చాలా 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 ఇంపార్టెంట్. స్క్వేర్స్ అంటే వన్ స్క్వేర్ నుంచి మరి థర్టీ స్క్వేర్స్ కానీ నేర్చేసుకుంటే థర్టీ స్క్వేర్ నుంచి త్రీ హండ్రెడ్ స్క్వేర్ వరకు ఈజీగా విత్ ఇన్ సెకండ్లో ఆన్సర్ ఎట్లా చేయాలో ఆల్రెడీ ఛానల్లో ఉంది. ఈ స్క్వేర్స్ నేర్చుకోండి. At the same time square roots కూడా నేర్చేసుకున్నాను. And cubes, cubes one cube నుంచి ఫిఫ్టీన్ క్యూబ్ నేర్చేసుకోండి. ఆఫ్టర్ that చాలా కొన్ని ఇంపార్టెంట్ క్యూబ్స్ ఉన్నాయి, అవి కూడా మీరు నేర్చుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఫస్ట్ బేసిక్గా నీ దగ్గర ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ మన ఛానల్లో కానీ మన యాప్లో కానీ డీటెయిల్గా ఉన్నాయి, మీరు వెరిఫై చేసుకోవచ్చు. బేసిక్గా ఫస్ట్ నేర్చుకోవాల్సిన విషయాలు అయితే ఇవే నాన్న, రైట్? మీరు మీరు twenty five by twenty five నేర్చుకోవాలంటే చాలా టైం ఉంది. ఎందుకంటే ఎగ్జామ్ అవడానికి సుమారుగా మనకి ఒక ఫైవ్ మంత్స్ అబౌవ్ టైం అయితే ఉంది. ఇప్పటి నుంచి మీరు జీరో నాలెడ్జ్తో ఉన్న ఇట్లా స్టార్ట్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ క్యాపబిలిటీ వచ్చి twenty five by twenty five సాధించే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకా మనం ఏం నేర్చుకోవాలనేది చూసే ముందు, ఒకవేళ మీకు ఎప్పుడైనా కోర్స్ కావాలనుకుంటే ఆర్ఆర్బీ గ్రూప్ డి సంబంధించినటువంటి ఆన్లైన్లో మనకి ట్రిపుల్ నైన్కే అవైలబుల్ ఉంది. టోటల్ ఫుల్ కోర్స్ అయితే అవైలబుల్ ఉందండి, ఫుల్ కోర్స్, ఓకేనా? మీరు కంప్లీట్గా maths, reasoning, general science, G K ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ ఉంది. And at the same time మీకు ఎప్పుడైనా మీకు ఆఫ్లైన్ కోచింగ్ కావాలనుకున్నప్పుడు కంప్లీట్గా offline coaching just eight thousand rupees అండి. Eight thousand rupees three months duration అండి. దీంతో పాటుగా పది ప్రింటెడ్ బుక్స్ అయితే వస్తాయండి. చాలా చాలా ఇంపార్టెంట్ బుక్స్ అనేది పది బుక్స్ అయితే వస్తాయి. ఇది కంప్లీట్గా మీకు త్రీ మంత్స్ కోచింగ్ అయితే ఉంటుందండి. త్రీ మంత్స్ కోచింగ్ ఎవరైనా మీరు ఆఫ్లైన్కి రావాలనుకుంటే ఈ ఆఫ్లైన్ కోచింగ్ రావచ్చు. మీరు గమనించలేదు, కావాలంటే చాలా దగ్గర కొనుక్కోండి. గ్రూప్ డి కోచింగ్ కానీ ఎన్టీపీసీ కోచింగ్ కానీ ట్వంటీ థౌజండ్, ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా తీసుకుంటున్నారండి. జస్ట్ ఎయిట్ థౌజండ్ మాత్రమేనండి. మీరు కావాలంటే ఎక్కడైనా వెరిఫై చేయండి, around twelve thousand, thirteen, fourteen, fifteen, sixteen, twenty thousand కూడా తీసుకుంటున్నారు. బట్ మనం ఎయిట్ థౌజండ్ మాత్రమే తీసుకుంటున్నాను. అన్ని సబ్జెక్ట్స్ కంప్లీట్ చేస్తాం త్రీ మంత్స్లో. అండ్ టెన్ బుక్స్ మీకు దీంతో ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎక్స్ట్రా ఏ పే చేయని అవసరం లేదన్నట్టు, ఓకేనా? లేదా ఆన్లైన్ కోర్స్ కావాలంటే ఆన్లైన్ కోర్స్ తీసుకోవచ్చు, రైట్? అండ్ దీంట్లో మనకి మెయిన్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటున్నాను కదా, right? Look at the start, it is very important అండి. చాలా క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి. అసలు ముందు నేను చెప్పినటువంటి ఇవి నేర్చుకున్న తర్వాత ఆఫ్టర్ that ఇక్కడికి ఇక్కడ రావాలి. ఏదైతే నేను ఈ చార్ట్ చెప్తున్నానో ఈ విధంగా మన క్లాసెస్ ఉండడం అనేది జరుగుతుంది. ఫస్ట్ నువ్వు అవి నేర్చుకున్న తర్వాత నువ్వు బాగా నేర్చుకోవాల్సిన టాపిక్ రేషియో నాన్న. రేషియో రేషియో అనే టాపిక్ బాగా నేర్చుకోవాలి. తెలుగులో అయితే నిష్పత్తి అంటారండి. ఆ టాపిక్ చాలా డీటెయిల్గా వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఈ రేషియో అనేది నేర్చుకోవాలండి. ఈ దీని యొక్క ఫ్రీ వీడియోస్ కూడా యాప్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. రేషియో నేర్చుకున్న తర్వాత మీరు నేర్చుకోవాల్సింది ప్రపోర్షన్ అండి. చాలామంది రేషియో ప్రపోర్షన్ అనుకుంటారు కదా, ఎస్, రేషియో నేర్చుకున్న తర్వాతనే ప్రపోర్షన్ నేర్చుకోండి. ఎందుకంటే రేషియో వస్తే ప్రపోర్షన్ వస్తుంది. ఎందుకంటే this is ratio symbol నాన్న. ఎక్కడైనా రేషియో అంటే ఇలా చూపిస్తారు, అంటే ఇలా ఇలా చూపించారంటే దాన్ని రేషియో నిష్పత్తి అంటారు. అంటే ఇక్కడ రెండు డాట్స్ ఉన్నాయంటే రెండు టర్మ్స్ కోసం మాట్లాడుతున్నాం, రెండు పదాల కోసం మాట్లాడుతున్నాం, రెండు వస్తువుల కోసం మాట్లాడుతున్నాం, దీన్ని ఒక రేషియో అంటారు. ప్రపోర్షన్ సింబల్ ఇదండి, దీన్ని ప్రపోర్షన్ సింబల్ అంటారు. మీరు అబ్జర్వ్ చేయండి, ఇలా ఉంటే ఒక రేషియో అని చెప్పాను, ఇలా రెండు రేషియోలు అంటారు దాన్ని. ఇలా రెండు రేషియోల కోసం మాట్లాడిందే ప్రపోర్షన్. మరి రెండు రేషియోల కోసం మాట్లాడాలంటే ఫస్ట్ రేషియో కోసం తెలియాలి కదా. అది రెండు రేషియోల కోసం మాట్లాడింది ప్రపోర్షన్, ఒక్క రేషియో కోసం మాట్లాడింది రేషియో. అందుకు ఫస్ట్ రేషియో నేర్చుకుంటేనే ప్రపోర్షన్ నేర్చుకోవచ్చు. ఎప్పుడైతే ప్రపోర్షన్ మీద మీకు ఐడియా వస్తుందో అప్పుడు మనకి డైరెక్ట్ ప్రపోర్షన్ అనే బేసిక్ కాన్సెప్ట్ ఉంటుంది, అది తెలుసుకోవాలి. డైరెక్ట్ ప్రపోర్షన్ బేసిక్ కాన్సెప్ట్ నేర్చుకున్న తర్వాత ఇండైరెక్ట్ బేసిక్ ఇండైరెక్ట్ ప్రపోర్షన్, తెలుగులో అయితే విలోమానుపాతం, దీన్ని తెలుగులో అనులోమానుపాతం. ఈ రెండు బేసిక్ కాన్సెప్ట్ నేర్చుకుంటే ఆల్మోస్ట్ ఆల్ మ్యాథ్స్లో అన్నీ కూడా అన్ని చాప్టర్లో కూడా సంబంధించినటువంటి లాస్ట్ క్యాన్సిలేషన్ పార్ట్ ఏది ఉందో కంప్లీట్గా ఈ రెండు కాన్సెప్ట్లు అండి. కంప్లీట్గా మ్యాథ్స్ మొత్తం direct proportion and indirect proportion దీని మీద డిపెండ్ అయితే ఉందండి. అండ్ ఎప్పుడైతే డైరెక్ట్ ప్రపోర్షన్ మీద నీకు గ్రిప్ వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా పర్సంటేజ్, ఈ టాపిక్స్ అన్నీ కూడా డైరెక్ట్ ప్రపోర్షన్ మీద డిపెండ్ అయి ఉంది. Percentage, profit and loss, simple interest, compound interest, discounts, శాతాలు, లాభ నష్టాలు, సరళ వడ్డీ అండ్ చక్ర వడ్డీ అండ్ రాయితీ, ఈ టాపిక్స్ అన్న డైరెక్ట్ ప్రపోర్షన్ మీద డిపెండ్ అవుతుంది. అయితే ఇందులో ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సిన టాపిక్ పర్సంటేజ్ అండి. ఓవరాల్గా బేసిక్గా కంప్లీట్గా మ్యాథ్స్ రావాలంటే రేషియో, ప్రపోర్షన్ అండ్ పర్సంటేజ్, ఈ రెండు టాపిక్స్ మీకు కానీ వచ్చేస్తే ఇంకా సూపర్ బండి. ఇంకా ఏ టాపిక్ అయినా మ్యాథ్స్లో ఏ టాపిక్ అయినా హండ్రెడ్ పర్సెంటేజ్ డీల్ చేయడానికి ఈ రెండు టాపిక్స్ హండ్రెడ్ పర్సెంటేజ్ యూజ్ అవుతాయి. కనుక మీరు నేర్చుకునేటప్పుడు ratio, proportion, after that percentage నేర్చుకుంటే హండ్రెడ్ పర్సెంటేజ్ అండి. ఏ టాపిక్ నన్ను డీల్ చేయడం చాలా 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 ఈజీ. That percentage నేర్చుకున్న తర్వాత profit and loss, simple interest, compound interest, discounts. After that and indirect ప్రపోర్షన్కి వచ్చినప్పటికీ time and work, chain rule, pipes and cistern, and time and distance, trains, boats and streams. First ఇక్కడ టైమ్ అండ్ వర్క్ అయితే నేర్చుకుంటావు కదా, టైమ్ అండ్ వర్క్ నేర్చుకుంటే నీకు chain rule, pipes and cistern అంటే ఇదంతా ఒకే బేస్లో వస్తుందండి, ఒకే కాన్సెప్ట్ బేస్లో వస్తుంది. అండ్ టైమ్ అండ్ డిస్టెన్స్ నేర్చుకుంటే టైమ్ అండ్ డిస్టెన్స్ నేర్చుకుంటే మనకి trains and boats and streams చాలా చాలా సింపుల్గా వస్తుంది. అంటే ఇక్కడ పర్సంటేజ్ నేర్చుకుంటే ఇవన్నీ వచ్చేస్తాయి, అండ్ ఇక్కడ time and distance, time and work నేర్చుకుంటే ఇవన్నీ వచ్చేస్తాయి. And next purely proportion, proportion concept మీద కంప్లీట్గా డిపెండ్ అయిన టాపిక్స్ ఏంటంటే ఏజెస్ అండ్ పార్ట్నర్షిప్.
and averages. ఈ మూడు టాపిక్లు కూడా ప్రపోర్షన్ మీద లింకప్ అయింది. చూడండి నాన్న, మీరు కావాలంటే సిలబస్ పేపర్ని డౌన్లోడ్ చేయండి. ఇవన్నీ టాపిక్సే నాన్న. మరి ఈ టాపిక్స్ని ఎలా పడితే అలా నేర్చుకోకుండా ఈ ఆర్డర్లో నేర్చుకుంటూ వెళ్తే చాలా సింపుల్గా నీ మ్యాథ్స్ అర్థమవుతుంది, తక్కువ టైంలో నేర్చుకోవచ్చు. ఒక విషయాన్ని ఎంత పెద్ద విషయాన్నైనా కూడా తక్కువ టైంలో నేర్చుకోవాలంటే అది ఒక పద్ధతి, planning important. That plan I will give you. ఇక్కడ నేను ఇచ్చేది కంప్లీట్గా ప్లాన్. అంటే ఏ విధంగా చదువుకుంటే బెటర్, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే బెటర్, ఏది ముందు చదువుకోవాలి, ఏది తర్వాత చదువుకోవాలి అనేది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఇది మనకి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఉన్నటువంటి సిలబస్ కాబట్టి మీరు స్టార్ట్ చేసేటప్పుడు ratio, proportion, after that percentage వస్తే ఇదంతా వచ్చేస్తుంది. పర్సంటేజ్ టాపిక్ వచ్చేస్తే ఇంకా సూపర్ అండి. దీని టాపిక్ సంబంధించిన బేసిక్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, అందరూ వాచ్ చేయండి అన్న. ఇది కంప్లీట్గా ఫ్రీ వీడియోస్ అయితే ఉంది. And at the same time దీంతో పాటుగా చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే నెంబర్ సిస్టమ్. నెంబర్ సిస్టంలో మనకు వచ్చింది fractions, decimal fractions, L C M, H C F and square root, cube root, simplification, BODMAS rule. దీని నుంచి గ్రూప్ డికి ఐదు మార్కులు అయితే వస్తాయి నాన్న, ఐదు మార్కులు వస్తాయి. కనుక ఈ టాపిక్ ప్రయారిటీ ఎంత ఉందో చూసుకోండి. And at the same time ఇది నేర్చుకోవడం చాలా చాలా సింపుల్. నేను బేసిక్లో నేర్చుకున్నప్పుడు మీకు ఏం చెప్పాను, ఎల్సిఎం బేసిక్ నేర్చుకోమని చెప్పాను, ఫ్రాక్షన్స్ నేర్చుకోమని చెప్పాను. ఎప్పుడైతే అవి గ్రిప్ వస్తాయో ఈ topics very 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 simple నాన్న. నిజం చెప్పాలంటే మీరు ఒక టెన్ డేస్ కానీ కూర్చుంటే ఈ టాపిక్స్ అన్ని ప్రిపేర్ అయితే ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవడం వెరీ వెరీ ఈజీ నాన్న, చాలా సింపుల్ నాన్న. ఫ్రాక్షన్స్ కానీ, డెసిమల్ ఫ్రాక్షన్స్ కానీ, ఎల్సిఎం హెచ్సిఎఫ్ కానీ, square root and cube root and simplification, BODMAS rule, it is very very easy నాన్న. అండ్ ఎక్కువ మార్క్స్ వచ్చే చాప్టర్ కాబట్టి దీని మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి నాన్న. నెంబర్ సిస్టమ్ దీనికి సంబంధించిన వీడియోస్ అన్ని చాలా డీటెయిల్గా మన ఛానల్ ఉన్నాయి. అండ్ కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నాయి, మీరు వాచ్ చేయొచ్చు. And at the same time తక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సిన చాప్టర్స్ ఏంటంటే ఆల్జెబ్రాకి కొద్దిగా తక్కువ ప్రయారిటీ ఉంది, అండ్ స్టాటిస్టిక్స్ కూడా, అండ్ జామెంట్రీ దీనికైతే చాలా తక్కువ ప్రయారిటీ ఉంది. ఇందులో ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సిన టాపిక్స్ మెన్సురేషన్ కొద్దిగా ప్రయారిటీ ఎక్కువ అండి. ఆఫ్టర్ that ఆల్జెబ్రాకి మీరు ప్రయారిటీ ఇవ్వండి. And least priority statistics and and least priority geometry. అంటే ఇందులో mensuration important, after that algebra. ఈ ఆల్జెబ్రాలో కూడా ఒక బేసిక్ మోడల్స్ ఉన్నాయండి, ఒక ఫైవ్ మోడల్స్ ఉన్నాయి. ఆ ఫైవ్ మోడల్స్ కానీ మీరు నేర్చుకుంటే ఆల్జెబ్రాలో పక్కాగా క్వశ్చన్ అయితే వచ్చేస్తుంది. అండ్ స్టాటిస్టిక్స్ అప్పుడప్పుడు క్వశ్చన్స్ వస్తుంటాయి, కొన్నిసార్లు రావు. అట్ the same time ఈ టాపిక్ కూడా చాలా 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 సింపుల్ కాబట్టి మీరు ఇక్కడ ఎక్కువ ప్రయారిటీ మెన్సురేషన్కి ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇదండి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఉన్నటువంటి కంప్లీట్ సిలబస్. నేను ఏ విధంగా చెప్పినా ఆ విధంగా స్టార్ట్ చేయండి. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా ఏ చాప్టర్కి ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, దేనికి ప్రయారిటీ ఇవ్వాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. దీంతో పాటుగా రీజనింగ్ కూడా మీరు ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ ఫాలో అవ్వండి. At the same time offline classes కావాలన్నా ఆన్లైన్ క్లాసెస్ కావాలన్నా మన యొక్క ఇక్కడ డిస్ప్లే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ మనకి ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. That is completely R R B group డికి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్, రైల్వే ఎగ్జామ్ సంబంధించింది. మీరు కావాలంటే దాంట్లో జాయిన్ అవ్వచ్చు నాన్న. ఓకేనా? Thank you, bye.